Praise the Lord. సర్వసృష్టికి కారకుడును, మన ఆత్మల విమోచకుడును, మన కొరకు ప్రాణం అర్పించిన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 17 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని సమాధానం మీకును మీ కుటుంబములకును నిత్యము తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని మనము ప్రతిదినము వింటూ ఆయనలో చక్కగా అమర్చబడిన వారమై ఎదుగుతూ ప్రభువు రాకడకు అనేక మందిని ప్రభువైపునకు త్రిప్పుచు దేవుని బిడ్డలుగా వర్ధిల్లడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికెంతో రుణస్థులమై ఉన్నాం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదువుకొని ఆయన జీవము గల మాటలు వినడానికి సిద్ధపడదాం. కీర్తనా గ్రంథము 44వ కీర్తన 13వ చరణం. మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసియున్నావు, మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మును ఉంచియున్నావు. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపా కనికరములను బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకై వందనాలు. ఈ దినం మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృపా సన్నిధి తోడుగా ఉంచి నడిపించండి. వాక్యం వింటున్న బిడ్డలలో బలహీనులైన వారిని బలపరిచి లేవనెత్తండి. అనారోగ్యముతో ఉన్నవారిని స్వస్థపరచి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయండి. ఇబ్బందులలో, ఇరుకులలో కృంగిన వారిని జ్ఞాపకం చేసుకొని సమాధానం అనుగ్రహించండి. రక్షణ లేక నశించుచున్నవారు రక్షింపబడునట్లుగా కృపచూపండి. రక్షింపబడిన బిడ్డలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ వారిని సహవాసాలలో స్థిరపరచండి. అనుదిన వాక్యము ద్వారా మా ఆత్మీయ జీవితాలను చిగురింప చేయుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నేడు కీర్తనా గ్రంథము 44వ కీర్తన 13వ చరణాన్ని మనము చదువుకున్నాం. ఈ వచనములో మా పొరుగువారికి మమ్మును ఎగతాళికి అప్పగించియున్నావని దేవుని మీద నిందను మోపుతూ వారు వారి యొక్క బాధను వ్యక్తపరుస్తున్నారు. కీర్తనాకారులైన కోరా కుమారులు మా పొరుగువారికి మేము అపహాస్యాస్పదముగా మారిపోయామని, లేక ఎగతాళికి మమ్మల్ని అప్పగించామని దేవుని ఎడల వారు చాలా వేదనగా మాట్లాడుతున్నారు. నిజమే, కొన్ని పర్యాయాలు మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకొచ్చిన శోధన బట్టి మనము కూడా అలాగే దేవుణ్ణి నిందిస్తుంటాం. మనము దేవుణ్ణి కాకపోతే ఇంకెవరిని అంటాం? ఆయన మన పరమ తండ్రి కదా. మన తండ్రిని కాకపోతే మనం ఇంకెవరిని నిందించగలం? అయితే మనం ఎన్ని నిందించినా, ఎంత తోలనాడినా, ఎంత పరిహసించినా మనల్ని ఆయన విడిచిపెట్టువాడు కాడు, లేక మనల్ని కీడుకు అప్పగించువాడు కాడు. మన యొక్క ప్రతి బలహీనతను ఆయనే మోశాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 4వ వచనము నుండి 3వ వచనము నుండి చూడండి. అతడు తృణీకరింపబడును వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిననుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియులారా, మన నిమిత్తం మన పరమ తండ్రి అనుభవించిన ఆ వేదన, ఆ నిందలు, ఆ యొక్క అపహాస్యము మనము అనుభవిస్తున్న వాటి ముందు ఎన్న తగినవంటారా, లేక ఎన్న తగినవి కావు అంటారా? ఆలోచించండి. మనము అనుభవిస్తున్నవి ఈ రోజున ఏ మాత్రము కూడా ఎన్న తగినవి కావు. ప్రభువు మన కొరకు అనుభవించిన శ్రమలు వర్ణింపశక్యము కాదు.
ఒక మానవుడు తన జీవితములో తన పాపమును బట్టి అనుభవించిన ఫలము ఏదైతే ఉందో ఆ ఫలమంతటిని కూడా పరిశుద్ధుడైన దేవుడు సిలువలో అనుభవించాడు. మనల్ని ఆయన అపహాస్యమునకు అప్పగించలేదు. మన నిమిత్తం ఆయనే తనను తాను అపహాస్యకుల చేతికి అప్పగించుకున్నాడు. రొట్టెలు తిన్నవారే చివరికి గాయపరిచారు. మేలులు అనుభవించిన వారు విడిచి పారిపోయారు. ప్రక్కన శిక్ష అనుభవిస్తున్నటువంటి దొంగ కూడా పరిహసించాడు. అంటే ప్రభువు ఎంత తేలికైపోయాడో కదా. కానీ ఆయన నిజదేవుడు గనుక నిన్ను ఇంకనూ ప్రేమిస్తున్నాడు, నన్ను ఇంకనూ ప్రేమిస్తున్నాడు. మన దోషక్రియలను బట్టి మనము అపహాసము చేయబడుతున్నామే కాని, మన దోషక్రియలను బట్టి మనము అమ్మబడిన వానిగా మారామే కాని, ఎన్నడూ కూడా మన ప్రియ ప్రభువు మనలను ఇతరుల ఎదుట చులకన చేసేవాడు కాడు, మనల్ని అపహాస్యమునకు అప్పగించువాడు కాడు. ఒక రోజున ప్రభువు ఒక స్థలములో కూర్చుని ఉంటే పరిసయ్యులు శాస్త్రులు ఒక స్త్రీని వ్యభిచారమందు పట్టబడిందని ఆమెను చంపాలి అని రాళ్ళు పట్టి కొట్టుకుంటూ తరుముకుంటూ వచ్చారు. ఆ తల్లి ప్రభువు పాదాల యొద్ద పడింది. అయితే ప్రభువు నువ్వేశ్యవు గదా అని అపహాస్యమునకు ఆమెను అప్పగించలేదు. లేక ఆమె విషయములో ఆయన ఏమాత్రము కూడా నిర్లక్ష్యతగా ఉండలేదు. వారితో మాట్లాడి వారు వెళ్ళిపోయిన తరువాత ఆమెతో ఆయన ఎంత గౌరవముగా మాట్లాడాడో. అమ్మా, ఎవరూ నిన్ను శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను, ఇకనూ వెళ్ళి పాపము చెయ్యకు అని చెప్పి ఎంత చక్కగా ఆయన ఆ తల్లితో మాట్లాడాడు. ప్రియులారా, మనల్ని ఇతరుల ఎదుట చులకన చేయడం, లేక నిందలకు అప్పగించడం, నిన్ను పరిహసించడం అనేది దేవుడు ఎన్నడూ కూడా చేయడు. మన క్రియలను బట్టే మనం పరిహసించబడతాం, మన దోషాలను బట్టే మనము తూలనాడబడతాం, మన క్రియలను బట్టే మనము అపహాస్యమవుతాము తప్ప ఎన్నడూ కూడా ప్రియ ప్రభువు నిన్ను అపహాస్యమునకు అప్పగించడు. మనలను శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. మన ఎడల ప్రగాఢమైనటువంటి కనికరం ఆయనకుంది. అట్టి కనికర సంపన్నుడు నిన్ను ఇతరులు ఎగతాళి చేస్తూ ఉంటే లేక తోలనాడుతూ ఉంటే ఆయన సంతోషించు దేవుడు కాడు. నీ విషయమై దినమెల్లా కూడా చేతులు చాపుతూ, నీ విషయమై దినమెల్లా కూడా తండ్రి యొద్ద విజ్ఞాపన ప్రార్థన చేస్తూ, నిన్ను బట్టి నీ గర్వాన్ని బట్టి చాటున దుఃఖపడుతున్న దేవుడు ఆయన. ప్రియులారా, మన కొరకు ఎవరైనా వేదనతో విజ్ఞాపన చేస్తున్నారు అంటే అది ఒక్క ప్రియ ప్రభువే. మనలను ఆయన ప్రేమించినంత రీతిగా లోకములో మరెవ్వరు కూడా మనల్ని ప్రేమించలేరు. అయితే కోరహు కుమారులు వారికి కలిగిన శ్రమ, వారికి కలిగిన నింద, వారికి కలిగిన దోషాన్ని బట్టి వేదనతో వారి పరమ తండ్రి దగ్గర వారి హృదయాన్ని తెరచి చెప్పుకుంటున్నారు. నిజమే, మన ప్రభు ఎదుటే మనము మన హృదయాన్ని తెరిచి చెప్పుకోవాలి. యెఫ్తా తన మనసులో ఉన్నదంతా చెప్పుకున్నాడని దేవుని వాక్యం బోధిస్తుంది. మనము దేవుని ఎదుట తప్ప ఎవరి ఎదుట ఏం చెప్పుకోగలం? అలిగినా ఆయన మీదే, కోపపడినా ఆయన మీదే, ప్రేమించినా ఆయననే, స్తుతించినా ఆయననే. ఆయనే మన సర్వస్వం, ఆయనే మన ఆశ్రయదుర్గం, ఆయనలోనే మన మనుగడంతా కూడా. మనము ఒక మాట ఏదైనా కోపపడినా ఆయన్నే నిందిస్తాం. మన ఎడల చేసిన కార్యాలను బట్టి ఆయన్నే స్తుతిస్తాం. మన సర్వము ఆయనే. అందుకనే ప్రభువు కూడా మన విషయములో ఎంతో కనికర సంపన్నుడై మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. సోదరుడా, సోదరి, ఈ రోజున నీకు కలిగిన ఒకవేళ నిందని బట్టు, ఇతరులు చేసిన అపహాస్యాన్ని బట్టు, వాళ్ళు నిన్ను చేస్తున్న ఎగతాళిని బట్టు కృంగిపోవద్దు. అవన్నీ ఒకప్పుడు ప్రభువు నీ కొరకు అనుభవించేశాడు. ఇప్పుడు నీవు ప్రభువులో ఉన్నావు కనుక అవన్నీ కూడా ఎప్పుడో నీ విషయములో ప్రభువు కొట్టివేశాడు. భయపడవద్దు. నిందలకు, ఎగతాళికి, లేక ఇతరులు చేస్తున్న అపహాస్యానికి కృంగిపోవద్దు. నీతో ప్రభువు ఉన్నాడని, అవన్నీ ఎప్పుడో ఆయన తుడిచివేశాడని ధైర్యముతో ప్రభు కృపా ఆసనమునకు వచ్చి ఆయన సన్నిధిలో మనము మోకాళ్ళు వంచి దేవునిని స్తుతించి ఆయన ద్వారా మనకు కలిగే గొప్ప ఆశీర్వాదములు పొందుకోవడమే మన గురి. అపవాది ఎన్ని గలిబిలిలు చేసినా లోబడక ప్రభువు యొక్క చేతిని పట్టుకుని నడిచి సాగిపోదాం. అట్టి కృప మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలము వేళ మీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. విన్న వాక్యము ఫలింపు దయచేయండి. విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.